అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 51వ భాగం. రచయిత మోక్ష గారు. వేద్ నవ్వుకొని, నేను ఇంకా నీ దగ్గరే ఉంటాను కదా, వాళ్ళు ఇలా అస్తమాను ఫోన్ చేసి విసిగించర్లే అని ఆమె మోము మీద వేలుతో మీటుతూ, నీ పని అయిపోయిందా అని హస్కీగా అడుగుతాడు. అయిపోయింది, కానీ నువ్వేంటలా గొంతు మార్చి ఏదో సైకో కిల్లర్లా మాట్లాడుతున్నావు అంటుంది మను. వేద్ సైడ్ స్మైల్ ఇచ్చి, నీకసలు రొమాంటిక్ సెన్సే లేదు అంటూ ఆమెనింకా హత్తుకుని లాక్కొని తన మొహం మీద పడుతున్న ముంగురులని సుతారంగా చెవి వెనక్కి సర్దాడు. మను వేద్ని దూరం జరిపి, చిన్న పనుంది బావా అని వెళ్లే ప్రయత్నం చేస్తే వేద్ తనని బలవంతంగా ఆపి వెళ్లకుండా గట్టిగా పట్టుకొని, అమ్మడు దొంగ సాకులు చెప్తున్నావా, నిద్రొస్తోందంటూ నా దగ్గరికి వచ్చావు అని మెన వంపుల్లో మునిపంటితో కొరికి, ఇలా చిన్నపిల్లల అల్లరి మానవా నువ్వు అని హస్కీగా అడుగుతాడు. ఇది అల్లరి కాదురా మగడా, నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పడానికి నా నోరెందుకు పెగలట్లేదు అని పైకనే ధైర్యం లేక మనసులోనే అనుకుని తల బాదుకుంటుంది. ఉప్చ్ అని పెదవి విరిచి వేద్, నిన్ను అస్తమాను ఇలా తల బాదుకోవద్దని చెప్పానా అని మూతి ముడుచుకున్న మను పెదాలపై చిన్నగా తన పెదాలతో అద్ది, అసలే నీది చిన్న బ్రెయిన్ కదే, ఇలా కొట్టుకుంటూనే ఉన్నది కూడా అరిగిపోతుందేమో అంటాడు. నాదేమో అంత చిన్న బ్రెయిన్ కాదు అని మొహం పక్కకు తిప్పుతున్న తనని చూసి వేద్ పక్కపక్క నవ్వేసి, అమ్మడు నువ్వు చేసే పనులకి నీ వయసుకి సంబంధమే లేదు తెలుసా, ఏదో నా కూతుర్ని బుజ్జగిస్తున్నట్టుంటుంది అంటాడు. బావా అతని కౌగిలిలో ఇబ్బందిగా మెదులుతున్నామని గట్టిగా గుండెలకు పొదువుకొని ఇంకా నో వర్డ్స్ అని అంటూ బెడ్ ల్యాంప్ ఆర్పేసి ఆమెని దగ్గరికి లాక్కొని ఇద్దరికీ బ్లాంకెట్ కప్పేస్తాడు. మనసులో కొండంత ప్రేమని ఒకేసారి కురిపించలేక మెల్లిగా ఆమెను మరొకసారి తనలో కలిపేసుకుంటాడు వేద్. అలసిపోయి సోయి లేకుండా పడుకున్న వేద్ని చూసి మను అతని చెవులకి అంటిన రక్తాన్ని చూసి ఇదేంటి అని భయంతో చూసి గబగబా వెళ్ళి కాటన్ తెచ్చి చెవుల్లో రక్తం తుడుస్తూ కన్నీరు వాడుతున్న కళ్ళని తుడుచుకొని, ఏమైంది బావా, నా మనసుని మెప్పించడం కోసం ఎందుకు ఇలా నీ మనసు నొప్పించుకుంటున్నావు, ఎందుకు ఇష్టం లేకుండా నాతో ప్రేమగా మసులుతున్నావు? మను తనలో తనే మదనపడుతూ వేద్ మొహం మొత్తం క్లీన్ చేసి కిరణ్కి కాల్ చేస్తుంది. హలో అమ్ముడు, ఈ టైంలో చేశావే, బావా అక్కడే ఉన్నాడు కదా అని ఆయన మాట్లాడుతుంటే మను అదేమీ పట్టక కిరణ్ని ఏకకంఠంతో తిట్టడం మొదలుపెట్టింది. మామయ్య నీకు అసలు బుద్ధుందా, బావని ఎందుకు ఎప్పుడు ఇలా బాధ పెడతావు, నీ చెల్లెలి కూతురి కాపురం కోసం నీ సొంత కొడుకు జీవితాన్ని పణంగా పెడతావే, బావ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో తెలిసి కూడా ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నావు, బావని బలవంతం పెడుతున్నావే, నీ వల్ల బావ ఎంత బాధపడుతున్నాడో తెలుసా, బావకి ఏదైనా అయితే కాదు కాదు బావని నువ్వేదైనా ఇబ్బంది పెట్టావో నీతో నేను మాట్లాడను, నీతోనే కాదు ఎవరితోనూ మాట్లాడను, బావని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతానని తను మాట్లాడాలి అనుకున్నది మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది మను. ఏడుస్తూ వెళ్ళి వేద్ పక్కన కూలబడుతుంది. నిద్రలో కూడా అమ్మడు అని కలవరిస్తున్న వేద్ని చూసి ఇంకా వెక్కెక్కి ఏడుస్తూ I love you బావా అని వేద్ పెదాలపై ముద్దు పెట్టుకుని మంచం దిగుతుంది. కింద కాలు పెట్టగానే సూదిగా ఉన్న ఆబ్జెక్ట్ ఏదో అరికాలలో గుచ్చుకుంటుంది. అమ్మా అంటూ కాలు తప్పించి చూసిన మను కింద పడిన స్లీపింగ్ టాబ్లెట్ స్ట్రిప్ చేతిలోకి తీసుకొని దాన్ని వేద్ని 2 నిమిషాలు మార్చి మార్చి చూస్తుంది. దాన్ని విసురుగా మూలకు గిరాటేసి తన ఫోన్ తీసుకొని ప్రణవ్కి మెసేజ్ చేస్తుంది, will you be my boyfriend అని. ఆ మర్నాడు పొద్దుటే లేచి కాలేజ్కి రెడీ అవుతున్న మనుని చూసి నవ్వుకొని గుడ్ మార్నింగ్ అమ్మడు అంటూ వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు వేద్. నడుముని చుట్టిన వేద్ చేతులను విసుగ్గా వెనక్కి నెట్టి నువ్వు వైజాగ్ వెళ్ళవా బావా అని అడుగుతుంది. మళ్ళీ అదే ప్రశ్న, తిక్కతిక్కగా మాట్లాడితే తోలొల్చేస్తాను. ఏ నేను నీతో ఉంటే అడ్డమైన తిరుగులు తిరగడానికి లేదనా నీ బాధ అని కోపంగా అడుగుతాడు. నా బాధ అది కాదు అని వేద్ కేసి తిరిగి తల వంచుకుంటుంది. తను దేనికో బాధపడుతుంది అని గ్రహించిన వేద్ తనని ప్రేమగా దగ్గర తీసుకొని ఏమైంది, ఎవరైనా ఏమైనా అన్నారా నిన్ను అని అడుగుతాడు. మౌనంగా అలాగే తల వంచుకొని నిలబడుతుంది మను. అలా మౌనంగా ఉంటే నీ బాధ నాకెలా తెలుస్తుంది, ఏమైందో చెప్పు అని తన భుజాలు పట్టుకుని కుదుపుతాడు. బావా నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను వేరొకరిని ఇష్టపడుతున్నాను అని అంటుంది. ఆ మాట వినగానే వేద్ పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. కానీ సాధ్యమైనంత వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏ ఏంటి ఆ మాటలు, ఆట పట్టించడానికి ఇలా మాట్లాడతావా, పిచ్చి పట్టిందా నీకేమైనా అంటాడు. వేద్ నిజంగానే అడిగిన మను మాత్రం విసురుగా అతన్ని వెనక్కి నెట్టి పిచ్చి నాకు కాదు నీకు పట్టినట్టుంది బావా, అందుకే నేను నిన్న ఎంత దూరం పెడుతున్నా ఇంకా ఇంకా నా దగ్గరికే వస్తున్నావు. నువ్వు ఇష్టం లేదని ఎన్ని హింట్స్ ఇచ్చాను, నీకు చెప్పా చేయకుండా ఢిల్లీ వచ్చేసాను. ట్రైన్లో వస్తానని నీకు చెప్పి అంతకుముందే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుని కనీసం నీకు మాటైనా చెప్పకుండానే నీతో వచ్చేశాను. నువ్వు ఇక్కడికి రావడం ఇష్టం లేదని డైరెక్ట్గానే నీ మొహం మీద చెప్పాను. నువ్వు నా పక్కన ఉంటే నేను ఎంత ఇబ్బంది పడేదాన్నో నీకు తెలుస్తుంది కదా. అయినా ఎందుకు అలా పిచ్చి పట్టినట్టుగా ప్రవర్తిస్తున్నావు? వద్దని ఎంత వారించినా అలా మీద పడుతుంటే నాకు ఎంత కంపరంగా ఉందో తెలుసా అంటూ ఒక్కసారిగా ఏడ్చేస్తుంది మను. సూదుల్లా గుండెల్లో గుచ్చుకున్న మను మాటలకి వేద్ శిలలా బిగుసుకుపోతాడు. నీకు చెప్పాలని చాలా ట్రై చేశాను, నీకు అర్థం కాలేదు. అయినా మావయ్య చెప్పాడనే కదా నువ్వు నాతో ఈ ప్రేమ నటించింది. నింద నా మీద వేసుకుని మామయ్యకి నేనేదో చెప్పుకుంటానులే, వెళ్ళిపో బావా అంటుంది మను. విరక్తిగా నవ్వుతాడు వేద్. నువ్వేం కోల్పోతున్నావో నీకు ఇప్పుడు అర్థం కావట్లేదమ్మడు, అది నీకు తెలిసిన తర్వాత నువ్వు కావాలని అనుకున్నది మళ్ళీ నీ దగ్గరికి రాదు అని మను భుజాలు గట్టిగా పట్టుకొని ఎవరినో ఇష్టపడుతున్నానన్నావు కదా, ఎవడు వాడు అంటాడు. ఈ వీక్లో వస్తాడంట, అప్పుడే చూద్దువుగాని అని తన కాలేజ్ బ్యాగ్ని తీసుకుంటూ నా కాలేజ్కి కట్టిన ఫీజు గురించి బెంగపడొద్దు, నా దగ్గర ఉన్నప్పుడు వడ్డీతో సహా తీర్చేస్తానని చెప్పేసి తన బ్యాగ్ తీసుకొని కాలేజ్కి వెళ్ళిపోతుంది మను.
మధ్యాహ్నం కాలేజ్ అయి ఇంటికి వచ్చిన మను ఇల్లంతా ఖాళీగా ఉండడం చూసి వెళ్ళిపోయినట్టున్నాడు అని ఆమె నిట్టూరుస్తుంది. సోఫాలో చతికిలబడగానే ఇన్నాళ్ళ నుంచి వేద్ మీద తను పెంచుకున్న ప్రేమ గుర్తుకు రాగానే కళ్ళలో నుంచి ధారాళంగా నీళ్లు పొంగుకొచ్చాయి. పుండు మీద కారం చల్లినట్టు ఎదురుగా టీపాయ్ మీద ఉన్న వాళ్ళ పెళ్లి ఫోటో తనని చూసి వెక్కిరిస్తున్నట్టుగా అనిపించేసరికి మొహానికి చేతులు అడ్డం పెట్టుకుని ఇంకా ఎక్కెక్కి ఏడుస్తూ బావా అంటూ బోరున ఏడ్చేస్తోంది. అలా ఏడ్చి ఏడ్చి అలసిపోయి సోయలేనట్టుగా అలాగే కళ్ళు మూసుకొని నిద్రపోతోంది. కడుపులో ఏదో అనీజీగా అనిపిస్తోంది మనుకి. మధ్యాహ్నం తను తిన్న బిర్యానీ వల్లేమో అనుకుంది మను. బిర్యానీ ఏంటి అనుకుంటున్నారా? బాధలో ఉంటే మనుకి ఆకలి ఎక్కువ వేస్తుంది. వామిటింగ్ సెన్సేషన్ అనిపించి ఫ్రిడ్జ్లో కోక్ టిన్ ఓపెన్ చేసి ఒక సిప్ వేస్తుంది. అంతలో బలుక్కున వామిటింగ్ అయిపోతుంది. అది తిన్నదంతా బయటికి పోయి కడుపు ఖాళీ అయినట్టు అనిపిస్తుంది. తల తిరుగుతున్నట్టుగా చెమటలు పడుతుంటే ఒకవేళ అని అనుమానంగా తన కడుపును తడుముకుంటుంది. వేళ్లతో ఏవో లెక్కలు వేసుకుని ఫోన్లో క్యాలెండర్ ఓపెన్ చేసి చూస్తుంది. నిశితంగా 2 క్షణాలు ఆలోచించిన మను అంతకు ముందే ఎందుకైనా మంచిదనుకుని తెచ్చిపెట్టుకున్న ప్రెగ్నెన్సీ కిట్ తీసుకుని వాష్రూంలోకి వెళ్తుంది. బయటికి వచ్చి ఇండికేషన్ దగ్గర చూపిస్తున్న రెండు గీతల్ని చూసి దేవుడా అని అంటూ తలపట్టుకుంటుంది. ఇలాంటి రోజు వస్తుందని మనుకి ముందే తెలుసు. అందుకే తన దగ్గర రెడీగా పెట్టుకున్న అబార్షన్ టాబ్లెట్స్ కోసమని పక్క రూంలో తన బ్యాగ్ కోసం వెళ్తుంటే అదే టైంకి లోపలికి వస్తాడు వేద్. అతను వచ్చేది గమనించని మను అతన్ని గుద్దుకొని చేతిలో ఉన్న ప్రెగ్నెన్సీ ఇండికేటర్ కిందకు వదిలేస్తుంది. ఏదో కింద పడిన శబ్దానికి తల కిందకి దించిన వేద్కి దానిపైన మను పాదం అడ్డుగా పెట్టడం చూసి బలంగా మనుని వెనక్కి నెడతాడు. అతన్ని అడ్డుకోలేక మను పక్కకి ఒరిగిపోతే వేద్ కింద పడిన దాన్ని తీసుకొని 2 క్షణాలు సూక్ష్మంగా దాన్ని పరిశీలించి తిరిగి మను వంక చూస్తాడు. ఇంకా వేద్ దగ్గర దాచలేకని అర్థమైన మను తప్పు చేసిన దానిలా తల వంచుకుంటే వేద్ గట్టిగా తన భుజాన్ని కునిపి ఏంటిది, ఎప్పుడు కన్ఫర్మ్ అయింది అని అంటాడు. మను ఇంతవరకు వచ్చాక నువ్వు అడుగు వెనక్కి వేయకని తనకి తానే చెప్పుకొని నువ్వు మరీ అంత ఓవర్గా రియాక్ట్ అవ్వకు, నా కడుపులో పెరుగుతున్న బేబీ నీ బిడ్డేనని కన్ఫర్మేషన్ ఏంటి పొగరుగా అంటున్న మను సమాధానం పూర్తయ్యే లోపునే చెల్లున మను చెంప పగలగొట్టేస్తాడు వేద్. ఎంత గట్టిగా కొడతాడంటే ఆ దెబ్బకి గది గోడలు మొత్తం రీసౌండ్ వచ్చేస్తుంటే మనుకి మాత్రం చెవులు రెండు మూసుకుపోయి గుయ్యమని హోరు వినిపిస్తుంది. ఆ దెబ్బకి తేరుకునే లోపే వేద్ మరో చెంప, అసలు చెల్లు చెల్లున ఆ చెంపను 10 ఈ చెంపను 10 వాయించేసి గట్టిగా మను జుట్టు పట్టుకొని ఇప్పుడు చెప్పు ఎప్పుడు కన్ఫర్మ్ అయింది అని అంటాడు. శ్వాస తీసుకోవడం కూడా కష్టమై బలవంతంగా ఊపిరి తీసుకుంటూ అదురుతున్న గుండెలతో వేద్ని చూస్తూ ఇప్పుడే తెలిసింది అని చిన్నగా సమాధానం చెప్తుంది. అయితే పద నాతో అని అంటూ లాక్కు వెళ్తున్నట్టుగా మనుని తనతో పాటుగా తీసుకొని వెళ్తాడు వేద్. విసురుగా వేద్తో అడుగులు వేస్తూనే ఎక్కడికి అని అడుగుతుంది. ఈ ఇంట్లో నన్ను క్వశ్చన్ చేసే అర్హత ఎప్పుడో కోల్పోయావు. ఈ రోజు నుంచి నీ జీవితం నా చేతిలో. నువ్వు గాలి పీల్చాలన్న నా పర్మిషన్తోనే గుర్తుంచుకో అని మనుకి మరొక్క సమాధానాన్ని తావివ్వకుండా తనని లాక్కు వచ్చి కారులో పడేస్తాడు వేద్.
బావా, నా కడుపులో నీ బేబీని క్యారీ చేస్తున్నాను, ఇంత హార్ష్గా బిహేవ్ చేయకంటుంది. ఆ బిడ్డని చంపడానికి కూడా రెడీ అయినప్పుడు తెలియలేదా నీకు అని మనుకి సీట్ బెల్ట్ పెట్టి తను వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. కార్ డ్రైవ్ చేస్తున్న ఇంట్లో వాళ్ళందరికీ వరుసల వారీగా కాల్ చేస్తూ మను ప్రెగ్నెంట్ అన్న విషయం అందరికీ చెప్పేశాడు వేద్. ముందు కిరణ్కి, లావణ్యకి, తర్వాత రాయుడు గారికి, మను బాబాయ్ పిన్నిలు అందరికీ చెప్పేస్తాడు. చివరిగా గాయత్రి కాల్ చేసి అదే విషయం చెప్తాడు. ఎంతో సంతోషంలో గాయత్రి, ఇప్పుడే మీ మామయ్య చెప్పారు వేద్, చాలా బెంగగా ఉండేది మీ గురించి తలుచుకొని, ఊర్లో అందరూ అడుగుతున్నారు పెళ్ళై సంవత్సరం అవుతున్నా ఇంకా విశేషమేమీ లేదా అని. నాకున్న ఒకే ఒక్క లోటు ఇప్పుడు అది కూడా తీరిపోయింది. చాలా సంతోషంగా ఉంది వేద్. అవును, ఇంతకీ అమ్మడు ఎక్కడా? దానికి ఒకసారి ఫోన్ ఇవ్వు, ఏం తినాలో ఏం తినకూడదో చెప్తాను అని అంటుంది. ఆ మాటకి వేద్ మనుని చూసి సీరియస్ లుక్ ఇచ్చి, దానికి చెప్పినా వేస్ట్ అత్తా, దానికి ఈ బేబీ వద్దంట, అబార్షన్ చేయించుకుంటానని నాతో గొడవ చేస్తోందంటాడు. అబార్షనా? దీనికి ఏం మాయరోగం వచ్చింది అంటుంది గాయత్రి. ఫోన్ స్పీకర్లో పెట్టకపోయినా చూచాయగా వినిపిస్తోంది గాయత్రి గొంతు. తను ఏం అడిగిందో కూడా మనుకు అర్థమై ఎక్కడ వేద్ నిజం చెప్పేస్తాడేమోనని భయం భయంగా చూస్తూ ఉంటుంది. అదంతా ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు వేద్. ఇప్పుడు పిల్లల్ని కంటే తన చదువు డిస్టర్బ్ అవుతుందంటత్తా అంటాడు. చదువు కావాలంటే పిల్లలు పుట్టాకనే చదువుకోవచ్చు, కానీ దేవుడిచ్చిన ప్రసాదాన్ని కాదంటామా? అది అలాగే అంటుంది. కానీ వేదు, దాని మాటలు విని విన్నట్టు వదిలేయరా, అదేదో అందని నువ్వు దాని మాటలు విని అలాంటి పిచ్చి పనులు ఏవి చేయకు, దాన్ని చెయ్యనివ్వకు అంటాడు. నేను దాని మాట అస్సలు వినిపించుకోదలుచుకోలేదత్తా, అందుకే ఇప్పుడు టెస్టులు అవి చేయించడానికే నేను దగ్గర ఉండి హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నా అంటాడు. ఆ అలాగే, నేను ఈలోపు మను తినేవి తిననివి లిస్ట్ రాసి వాట్సాప్లో పంపిస్తాను జాగ్రత్త అంటుంది. అలాగే అత్త అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు వేద్. ఊరికే గింజుకుంటున్న మనుని సీరియస్ లుక్తో చూస్తూ ఆమె నోరు మూయించేస్తాడు. మనుని హాస్పిటల్ తీసుకుని వెళ్ళి తనకి అన్ని టెస్టులు చేయిస్తాడు. రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తూ వెయిటింగ్ హాల్లో కూర్చుంటారు. మనుకి దాహంగా అనిపించి పక్కనే వాటర్ టిన్ మీద బోర్లించి పెట్టిన స్టీల్ గ్లాస్ అందుకుంటుంటే వేద్ తనని ఆపి వెళ్ళి ఫార్మసీలో మినరల్ వాటర్ బాటిల్ తెచ్చి క్యాప్ తీసి ఇస్తాడు. అవి కూడా can water కదా అని అంటుంది మను. ఈ ఓవర్ యాక్షనే తగ్గించుకో అని ఆమె భుజంపై చేయి వేసి, బాయ్ ఫ్రెండ్ వస్తున్నాడు అన్నావు కదా, ఇంటికి వెళ్ళాక నీకు ఒక సర్ప్రైజ్ ఉంది చూస్తూ ఉండు అంటాడు కన్నింగా. సర్ప్రైజా? ఏంటది? కంగారుగా అడుగుతుంది. సర్ప్రైజ్ అన్నాను కదా చూస్తూ ఉండు అంటాడు ఒక ఇవిల్ స్మైల్ ఇచ్చి. ఏం చేయాలో అర్థం కాదు మనుకి. ఇంతలో రిపోర్ట్స్ వచ్చాయని పిలవడంతో డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అంతా బాగానే ఉందని చెప్పి కొన్ని మెడిసిన్స్, అలాగే మను ఏం తినాలనేది డైట్ చార్ట్లో రాసిస్తుంది. ఆ మెడిసిన్ తీసుకొని మనుతో పాటే బయటకు వచ్చేస్తాడు. ఇంటికి స్టార్ట్ అవుతుంటే దారిలో మను ఆకలేస్తుందని పొట్ట తడుముకుంటుంది. కార్ బ్రేక్ చేసి చూస్తాడు.
చుట్టూ అన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్సే, జంక్ ఫుడ్ ఉంది. ఇంకా అతను మరేమీ మాట్లాడకుండా ముందుకు పోనిచ్చి ఒక జ్యూస్ షాప్ ముందర ఆపుతాడు. పోనీ జ్యూస్ అయినా కొంటున్నాడు అనుకుంది. కానీ ఒక ఫ్రూట్ సలాడ్ బాక్స్ పట్టుకుని వచ్చి తన చేతిలో పెట్టాడు వేద్. దాన్ని చూడగానే ఉన్న ఆకలి కూడా పోయింది మనుకి. ఛీ, మనుషులు తింటారు దీన్ని, నాకు కీమా సమోసా కావాలి అని సలాడ్ బాక్స్ దూరం జరిపి పెడుతుంది. కనీసం కనికరం అనేది లేకుండా చెల్లున మను చెంప వాయిస్తాడు. ఏడుస్తూనే ఆ ఫ్రూట్స్ తింటున్న ఆమెతో, నీకు ముందే చెప్పాను నా దగ్గర నోరెత్తి మాట్లాడే ఛాన్స్ కోల్పోయావని, ఇలా నోరెత్తిన ప్రతిసారి ఇలాగే గుర్తు చేస్తాను నీకు అని వార్నింగ్ ఇచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ ఇద్దరు ఇంటికి వస్తారు. లోపలికి వెళ్తున్న వేద్ని ఆపి ఏదో సర్ప్రైజ్ అన్నావు అని అడుగుతుంది. ఆ సర్ప్రైజ్ కోసమే వెళ్తున్నా అని ఆమెను ఇంట్లో దిగబెట్టి తను మళ్ళీ బయటికి వెళ్తాడు. వేద్ తీసుకొచ్చే ఆ సర్ప్రైజ్ ఏంటా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ అమ్మ నాన్న మామయ్య అత్తయ్యలు కానీ వస్తున్నారా ఏంటి అని తను తనే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఎంతసేపు కూర్చొని ఆలోచించినా వేద్ అన్న సర్ప్రైజ్ ఏంటనేది ఆమెకి అంతు చిక్కలేదు. ఇంతలో తనే ఎదురు వచ్చినట్టు కాలింగ్ బెల్ మోగింది. వచ్చింది వేదని అర్థమై గబాల వెళ్ళి డోర్ తీసిన మనుకి ఎదురుగా తన వయసున్న ఒక అమ్మాయి నిల్చొనుంది. ఆమెను చూడగానే మను కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా తల తిరిగినట్టుగా అనిపించి తలుపు పట్టుకొని తమాయించుకుని నిల్చుని లిల్లీ అని అంటుంది ఆశ్చర్యంగా. ఆ వెనుకే నిల్చున్న వేద్ని చూసి క్రూయల్గా నవ్వుతాడు మనుని చూస్తూ. లోపలికి రా లిల్లీ అంటూ తన భుజంపై చేయి వేసి ఆమెని లోపలికి తీసుకొని వస్తాడు. కథ ఇంకా ఉంది. మరి లిల్లీ చనిపోయింది కదా, ఈ వచ్చిన లిల్లీ ఎవరు? మీరెవరనుకుంటున్నారు? నిజంగా లిల్లీ చనిపోలేదా? బ్రతికే ఉందా? మరి మను ప్రెగ్నెంట్ కదా, మరి ఈ విషయం తెలిసి వేద్ హ్యాపీగా ఫీల్ అవుదామంటే మనుని తన చేజేతులారా వేద్కి దూరం అవ్వాలనుకుంటుంది. అసలు మను మనసులో ఏముంది? మను ఎందుకు ఇలా వేద్కి దూరం అవ్వాలనుకుంటుంది? అతని హెల్త్ కోసమేనా? ఇంకేదైనా కారణం ఉందా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.